వనపర్తి జిల్లా అమరచింత మున్సిపాలిటీలో ఎన్నడూ జరగనటువంటి విధంగా అమరచింత మున్సిపల్ అభివృద్ధికి కృషి చేసిన బీద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి గారికి అమరచింత మున్సిపాలిటీ ప్రజలు చైర్మన్ మరియు వైస్ చైర్మన్ కానుకగా ఇచ్చారు. వారు చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులు అయ్యి జింకా సువర్ణ రవి బీఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి రావడంతో మెజారిటీ సభ్యులతో అమరచింత మున్సిపాలిటీ కైవసం చేసుకోవడం జరిగింది. నూతనంగా ఏర్పడిన చైర్మన్, వైస్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు ఈ ఐదు సంవత్సరాలు ఎన్నడూ లేని విధంగా మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి గారి సహకారంతో అమరచింత మున్సిపాలిటీ అభివృద్ధి పథం వైపు నడిపిస్తామని నాగరాజు గౌడ్ చెప్పడం జరిగింది.
రాష్ట్ర మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బీద బలహీన వర్గాల ఆశా జ్యోతి వాకిటి శ్రీహరన్న ఒక ఒక వజ్రంలా ఈ అమరచింత ఆత్మకు రెండింటి కూడా దొరికినటువంటి ఒక వజ్రం. గత పదిహేను సంవత్సరాల నుండి కూడా ఏనాడు ధర్మపురం రోడ్ లేదు, నందిమల్ల రోడ్ లేదు, నందిమల్ల నుండి జూరాల ప్రాజెక్టు వరకు కూడా రోడ్ లేని పరిస్థితి. అమరచింతలో ఒక ఎంపీడీఓ ఆఫీస్ని తాళం వేస్తే చూసుకుంటూ ఉన్నటువంటి పార్టీలు ఉన్నాయి. అమరచింతలో ఎంఆర్ఓ ఆఫీసులో నీళ్లు కారుతుంటే వర్షం నీళ్లు పట్టించుకున్నటువంటి నాతులు లేరు. ఈరోజు మున్సిపల్ ఆఫీస్ని దాంట్లో కూడా ఈ మామూలుగా మనం బర్రెలు కొట్టేసేటువంటి కట్టడం చూస్తున్నాం. ఈనాడు గ్రామంలో అనేక డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏ విధంగా ఒకసారి చూడాలి. గతంలో పరిపాలించినటువంటి వ్యక్తులు వచ్చిన నిధులను కూడా వాళ్ళ జోబులు వేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో పోరాటం చేయడం జరిగింది. కనుక ఈరోజు ఎప్పుడైతే వాకిటి శ్రీహరన్న మంత్రిగా వచ్చినప్పుడు, వారి ఇక్కడికి వచ్చినప్పుడు అన్న అమరచింత ఆత్మకూరులో నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి అమరచింత ఆత్మకూరుని అభివృద్ధి పథంలో తీసుకెళ్తా, ఖచ్చితంగా వాళ్ళకు రుణపడి ఉన్నా అని చెప్పి అనుక్షణం మంత్రిగా ఉన్నా కూడా ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉండి గ్రామంలో మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు మొన్నే తీసుకొచ్చినటువంటి సందర్భం ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటరు ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా ఖచ్చితంగా వనపర్తికో మహబూబ్నగర్కో పోయే పరిస్థితి ఉంటే దేశాయ్ ప్రకాష్ రెడ్డి సార్ కట్టినటువంటి హాస్పిటల్ని, ప్రైమరీ హెల్త్ సెంటర్ని నెలకు పదమూడు లక్షల రూపాయలు, ముప్పై మూడు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి తొమ్మిది మంది ఎంబీబీఎస్ డాక్టర్లని ఈరోజు కేటాయించడం జరిగింది. అదేవిధంగా వాకిటి శ్రీహరన్న ఇదే అమరచింత మున్సిపాలిటీకి ఈ ఆఫీసులు ఏందన్నా, ఇన్ని ఏం లీడా ఈ విధంగా రాజకీయ నాయకులు పరిపాలించారు కదా, ఈ ఎంపీడీ ఆఫీస్కి తాళం వేసుడు ఏందన్నా నాకు బాధ అనిపిస్తుందని చెప్పి సీఎం రేవంత్ అన్న దగ్గరకు పోయి పదహారు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి అన్ని ఆఫీసులు కూడా ఖచ్చితంగా ఒక దగ్గర ఉండాలని చెప్పి ఇక్కడ పద్నాలుగు ఎకరాలు ఉన్నటువంటి దుబాయ్ కుండలో ఏడు ఎకరాలలో ఆఫీసులు కూడా కట్టియడానికి సీఎం గారి దగ్గర నుండి పైసలు తెచ్చినటువంటి సందర్భం మొన్నే జరిగింది. అదేవిధంగా ఒక పోలీస్ స్టేషన్ మన దగ్గర సొంత బిల్డింగ్ లేదు.
గతంలో పరిపాలించినటువంటి నాయకులు ఒకసారి ఆలోచించాలి, ఆ పోలీస్ స్టేషన్ కూడా ఎందుకు తీసుకురావాలని కూడా ఆలోచించాలి. దాని సందర్భంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి శ్రీహరన్న నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా కొత్త బిల్డింగ్ తయారు చేస్తున్నాం. కనుక ఈ యొక్క మున్సిపాలిటీలో చిన్నదని చెప్పి చిన్న చూపు చూసి ఎవరు వచ్చినా గతంలో ఎమ్మెల్యేలు మక్తాల్లో మక్తాల్లో కారెక్కి ఎక్కువ దగ్గర ఆగిపోయి ఈ అమరచింతని ఏ విధంగా నిర్వీర్యం చేసారో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు అమరచింత మున్సిపాలిటీని ఈరోజు మున్సిపాలిటీ నడిపించాలంటే వాళ్ళకు జీతాలు లేక ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెవెన్యూ లేక అలాంటి ఇబ్బందులు జరిగి అభివృద్ధి లేక ఇవన్నీ జరుగుతుంటే శ్రీహరన్న ఒకటే మాట చెప్పిండు, అన్నా మనకు ఓట్లేసిరు, మనం గెలిపించిండ్రు, నేను ఈరోజు మంత్రిగా ఉన్నా, ఈరోజు బీద బలహీన వర్గాల ఒక బిడ్డని ఈ అమరచింత నుండి మీరు అత్యధిక మెజార్టీ ఇస్తే నేను అసెంబ్లీలో కూర్చున్నా, రేవంత్ అన్నతో మాట్లాడి కొట్లాడి తెచ్చుకుంటున్నాడు. కనుక అలాంటి వ్యక్తిని ఈరోజు కాపాడుకునాలి, అలాంటి వ్యక్తిని బాధ పెట్టవద్దు, అలాంటి వ్యక్తిని ఏ రోజు కూడా తల దించుకునే పని చేయొద్దని ఈరోజు మా సువర్ణమ్మ నిజంగా చెప్తున్నా, జింక సువర్ణమ్మ కుటుంబానికి, జింక రవణకు మేము ఖచ్చితంగా ఈ యొక్క సొంతం ఇంటి మనుషులాగా చూసుకొని వాళ్ళ రుణం తీర్చుకోవడం తీర్చుకుంటామని చెప్పి మీకు అందరికి మాటిస్తున్నాం. ఎందుకంటే ఒక అభివృద్ధిని ఒక దగ్గర ఆగొద్దు. ఈరోజు సరే ప్రజలు తీర్పిచ్చినారు, కానీ దానికి మద్దతుగా ఆమె వచ్చినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకు మా ఇంటి ఆడిపడుచులాగా ఆడి పిల్లలాగా ఆమెను గౌరవించుకుంటాం. కనుక ఈరోజు ఈ అమరచింత మున్సిపాలిటీలో రాబోయే కాలంలో అమరచింత పెద్ద చెరువు ఏనాడు కూడా కంప చెట్లు తీసిన సందర్భాలు మన వాళ్ళు ఎవరో పెద్దలు ప్రకాష్ రెడ్డి సారో ఇంకెవరో తీపిచ్చేది తప్ప దానికి ఏనాడు నిధులు వచ్చినటువంటి సందర్భం లేదు. దానికి మూడు లక్ష మూడు కోట్ల రూపాయలు ఈరోజు చెరువుకు తీసుకొచ్చిన చరిత్ర వాకిటి శ్రీహరి అన్నకుంది. కనుక దయచేసి నేను ఏమంటున్నానంటే గతంలో చాలా మంది ఇప్పుడు మాట్లాడుతుండొచ్చు, రామ్మోహన్ రెడ్డి గారు కూడా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడిండొచ్చు ఇప్పుడు ఇంతకు ముందు, నాకు కూడా తెలియదు, ఆయన వాయిస్ విన్నట్టు మన వాళ్ళు చెప్పారు. గతంలో కూడా టీఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు గత మున్సిపల్ ఎలక్షన్లో నీకు ఇచ్చింది రెండే సీట్లు, ఆనాడు నీకు రెండే సీట్లు నీకు టీఆర్ఎస్ నుండి గెలిపించారు, ప్రజలు తీర్పిచ్చారు. ఆనాడు అందరు అమరచింతలు ఉన్నటువంటి సిపిఎం కానీ ఇంకా మిగతా పార్టీలు కానీ ఖచ్చితంగా అభివృద్ధికి దోహదపడాలన్న ఒక ఆలోచనతోన ఖచ్చితంగా మీకు మద్దతు ఇచ్చి ప్రభుత్వం ఉన్నప్పుడే, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడే స్థానికంగా మున్సిపాలిటీలో కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని చైర్మన్, వైస్ చైర్మన్ చేయడం జరిగింది గతంలో కూడా. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మేము ఏదో స్వార్థానికి కాదు, మా దగ్గర మేము కూర్చున్నాం నాలుగు సీట్లు వచ్చినాయని చెప్పి సిపిఎం కాంగ్రెస్, కానీ వాళ్ళే మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని వస్తే దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడుతున్నావు. నీకు ఒకసారి ఆలోచన చేయాలి. అసెంబ్లీలో నువ్వు మాట్లాడింది జింకల గురించి మాట్లాడినావు కానీ అమరచింతలో జరుగుతున్నటువంటి అభివృద్ధి నేరాన్ని కూడా మాట్లాడినట్టు సందర్భాలు లేవు. కనుక ఒకసారి ఆలోచించాలి. అనేక గ్రామాల్లో ఇబ్బందులు జరుగుతున్న చూసినవు కాదు, అమరచింత మున్సిపాలిటీలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చూసిన సందర్భాలు లేవు. ఇచ్చిన డబ్బుల్ని కూడా ఆనాడు మున్సిపల్ చైర్మన్ మీకు సంబంధించిన వ్యక్తులు, ఆనాడు ఉన్న మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ తొమ్మిది కోట్ల స్కామ్ చేసిండు. దాన్ని కూడా బిడ్డ బయటికి తీస్తాం అనుకుంటున్నాను. మీరు అన్న గుర్తుపెట్టుకోండి. ఈనాడు నువ్వు మాట్లాడుతున్నావు కదా, అమరచింతలో కాంగ్రెస్ పార్టీ ఏదో విధంగా మభ్యపెట్టి తీసుకు మభ్య పెట్టలే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోను. ఆనాడు నువ్వు రెండే సీట్లు గెలుచుకున్నావు, ఆనాడు నువ్వు మభ్య పెట్టినట్ట. ఆనాడు అమరచింత ప్రజలు పెద్ద గుణం. అమరచింతలో సైద్ధాంతికమైనటువంటి పార్టీలు ఉంటాయి, సిద్ధాంతపరమైనటువంటి పార్టీలు ఉంటాయి. మేము చిన్నగా ఉన్నప్పటి నుండి పెరిగిన మీద కనుక ఏనాడు కూడా ఏ పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వరు. ఎందుకంటే సిద్ధాంతమైనటువంటి పార్టీలు వాళ్ళ సిద్ధాంతానికి కట్టుబడుతుంటారు, సిద్ధాంతానికి చావడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అలాంటి అమరచింత గడ్డ, నీకు అమరచింత హిస్టరీ తెలియదు, అమరచింత పోరాటం తెలియదు. కనుక తెలియనప్పుడు ఏదో మాట్లాడుతావు. నీకు ఇచ్చింది రెండే సీట్లు గుర్తుపెట్టుకో. రెండు సీట్లతో నువ్వు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు ఏం తీసుకున్నావు? చైర్మన్ తీసుకున్నావు. ఆనాడు మా వాళ్ళు ఇచ్చినటువంటి కమ్యూనిస్టు మిత్రులందరూ కూడా నీకు అభివృద్ధి గురించి ఇచ్చిండు. కనుక దయచేసి మేము ఒక్కటే చెప్తున్నాం, మాకు అవకాశం ఇచ్చిర్రు. ఈనాడు సువర్ణమ్మ వచ్చి ఈరోజు మిగతా మా నలుగురు కూడా సిపిఎం కాంగ్రెస్ నుండి గెలవడం జరిగింది. మేమందరం కూడా మన వాకిటి శ్రీహరి ఒక మాట చెప్పడం జరిగింది. మీరు ఖచ్చితంగా నా సూచన మేరకు మీరు అమరచింత ప్రజల ప్రజలకు మీరు ఒక మాట ఇవ్వండి. ఏమంటే అమరచింతలో ఖచ్చితంగా మున్సిపాలిటీలో రేపు రాబోయే కాలంలో ఈ ఊర్లో ఏ పనులు కూడా చేయడానికి కూడా అవకాశం లేకుండా చేస్తా అని చెప్పిండు. కనుక దయచేసి అమరచింత ప్రజలందరూ కూడా పేరు పేరున వారందరూ కూడా పాదాభివందనాలు చేస్తూ ఈ గ్రామ అభివృద్ధికి మేమందరం కట్టుబడి ఉంటాం. మా వాళ్ళు కూడా క్రమశిక్షణతో ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేమందరం కూడా ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూడా.